SPG హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు యం.ఎఫ్.యస్. జీవలత మేడం గారికి SMC కమిటీ సభ్యులు సన్మానం. భారతదేశం మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మహిళల కోసం మొదటి పాఠశాలను స్థాపించిన సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతుంది. జనవరి మూడవ తారీఖున ప్రతిభ గల వారిని ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ఇస్తారు. SPG పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయుని శ్రీమతి యం.ఎఫ్.యస్. జీవలత మేడం గారిని నూనెపల్లి మున్సిపల్ హై స్కూల్ నందు మధ్యాహ్నం రెండు గంటలకు APUS ఉపాధ్యాయ సంఘం వారు సన్మానించారు. ఈ విషయం తెలిసిన SMC కమిటీ సభ్యులు ఈరోజు అనగా ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ SPG హై స్కూల్ ఆవరణలో ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి జీవలత మేడం గారిని సన్మానించడం జరిగింది. S M C committee chairperson M Jyothi, vice chairman Dudekula Hussain Shah, సభ్యులు కె ఆశీర్వదమ్మ, షేక్ మోబీనా, షాజహా మరియు భాను స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మరియు SPG హై స్కూల్ పూర్వ విద్యార్థి S M C co opted member lion Dhanala Ravikanth Babu గారు శ్రీమతి యం.ఎఫ్.యస్. జీవలత మేడం గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు స్కూల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా?